సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలాయిటి జల్లులా కురిసిండయ్యా, తొలి తరము లీడరై నిలిచిండయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. రాయలసీమలో పుట్టిండయ్యా, రాజుల రాజ్యాన్ని ఏలిండయ్యా, రాజుల రాజ్యాన్ని ఏలిండయ్యా. రాజకీయ రత్నమలే వెలిగిండయ్యా, రామునిలా నీతిగా బతికిండయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. పెద్దపాడు పేదల బిడ్డాడయ్యా, పేరెన్నిక నేతగా ఎదిగిండయ్యా, పేరెన్నిక నేతగా ఎదిగిండయ్యా, పేరెన్నిక నేతగా ఎదిగిండయ్యా. సుంకులమ్మ మునయ్యా కుమారుడయ్యా, సుచరిత కలిగిన సుజ్ఞానయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. నాటకాలు వేయడంలో సిద్ధహస్తుడు, హరికథలు చెప్పడంలో అగ్రగణ్యుడు. నాటకాలు వేయడంలో సిద్ధహస్తుడు, హరికథలు చెప్పడంలో అగ్రగణ్యుడు. నీతికి నిజాయితీకి మారు పేరయ్యా, నిరాడంబర కలిగిన నాయకుడయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. భూ సంస్కరణ తెచ్చిన వ్యక్తినయ్యా, బడుగులకు భూములు పంచిండయ్యా, బడుగులకు భూములు పంచిండయ్యా, బడుగులకు భూములు పంచిండయ్యా. ప్రాజెక్టులన్నింటిన కట్టిండయ్యా, ప్రజల ముఖ్యమంత్రి నిలిచిండయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. కష్టజీవుల కార్యోన్ముఖ కర్ణు, కష్టజీవుల కర్ము, కష్టజీవుల వ్యక్తి ఇతనేనయ్యా. కాంగ్రెసు జాతీయ అధ్యక్షుడాయను, కాంగ్రెసు జాతీయ అధ్యక్షుడాయను, కాంగ్రెసు జాతీయ అధ్యక్షుడాయను. కవి గాయకుడుగా తాను ఉన్నాడయ్యా, కలకాలం గుర్తుండే నాయకుడయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. రాజాజీ ప్రకాశము పంతులు మంత్రివర్గంలో, బెజవాడ సంజీవరెడ్డి మంత్రివర్గంలో, బెజవాడ సంజీవరెడ్డి మంత్రివర్గంలో, నెహ్రూ ఇందిరాగాంధీ నెహ్రూ ఇందిరాగాంధీ శాస్త్రి క్యాబినెట్ లోనయ్యా ఎన్నో పదవులు చేసిండయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. వృద్ధాప్య అరే వృద్ధాప్య వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చిండయ్యా, మధ్యాహ్న భోజనము పథకాన్ని పెట్టిండయ్యా, మధ్యాహ్న భోజన పథకాన్ని పెట్టిండయ్యా, ఉపకార వేతనములు ఇచ్చిండయ్యా, ఉపకార వేతనములు ఇచ్చిండయ్యా, బోనసు మంత్రిగా నిలిచిండయ్యా, లా కమిషను ఏర్పాటు చేసిండయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. జోహార్ దామోదరం సంజీవయ్యకు, జోహార్ దామోదరం సంజీవయ్యకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై హింద్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you.